ముగ్గురమ్మలకు మూల పుటమ్మవు అమ్మ లలితమ్మ.
అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మ లలితమ్మ.
అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మ లలితమ్మ.
ముగ్గురమ్మలకు మూల కుటుంబవు అమ్మ లలితమ్మ.
ముగ్గురమ్మలకు మూల పుటమ్మవు అమ్మ లలితమ్మ.
శ్రీచక్రధారిణి అమ్మ శ్రీ త్రిపుర సుందరి.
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 దుర్గ సరస్వతి విద్యాలక్ష్మి అన్నీ నీవమ్మా.
అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మ లలితమ్మ.
ముగ్గురమ్మలకు మూల కుటుంబము అమ్మ లలితమ్మ. కలలోనైనా ఇలలోనైనా నీవే లలితమ్మ.
కలలోనైనా ఇలలోనైనా నీవే లలితమ్మ.
చిరు చిరు నవ్వుల చల్లని చూపుల తల్లి లలితమ్మ.
చిరు చిరు నవ్వుల తలుపుల తల్లి తల్లి లలితమ్మ.
సంతోష రూపిణి అమ్మ సౌభాగ్యదాయిని.
సంతోష రూపిణి అమ్మ సౌభాగ్యదాయిని.
సంతోష రూపిణి అమ్మ సౌభాగ్యదాయిని.
సంతోష రూపిణి అమ్మ సౌభాగ్యదాయిని.
సకలం సర్వం ప్రణవం ప్రాణం అన్నీ నీవమ్మా.
అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మ లలితమ్మ.
ముగ్గురమ్మలకు మూల కుటుంబము అమ్మ లలితమ్మ. జగదాలయమును కాసే తల్లి జననీ లలితమ్మ.
జగదాలయమును గాచే తల్లి జననీ లలితమ్మ.
శ్రావణ మాసాన ఇంటింట పూజలు తల్లి నీకమ్మా.
శ్రావణ మాసాన ఇంటింట పూజలు తల్లి లలితమ్మ.
అఖిలాండేశ్వరి అమ్మ ఆనంద రూపిణి.
అఖిలాండేశ్వరి అమ్మ ఆనంద రూపిణి.
అఖిలాండేశ్వరి అమ్మ ఆనంద రూపిణి.
అఖిలాండేశ్వరి అమ్మ ఆనందరూపిణి.
అష్టైశ్వర్యముల.
ఆమె యుద్ధం చేస్తూ ఉంటే రెండు కళ్ళు చాడడం లేదయ్యా ఆ దివ్యమైన శక్తి. అసలు రూపం ఈమె కానే కాదట. ఆమెకు కేవలం పదహారేళ్ల వయస్సు మాత్రమే ఉందట. ఆమె కింద ఉన్న సేనలే ఇంత భయంకరంగా ఉన్నాయి. ఇంకా ఆమె ఎంత భయంకరంగా ఉంటుందో అంటే భండాసురుడు చెప్తున్నాడు, ఎంతమంది సేనలనైనా ఎవరెవరు ఎట్లెట్లా ఉన్నారో ఆయా రాక్షసులను పంపి వాళ్ళ రాక్షస మాయ చేత యుద్ధం చేయమన్నాడు. ఎంత మాయ చేస్తే బ్రహ్మాండాలను సృష్టించినటువంటి ఒక జగన్మాత మాయ ముందర, శాంభవి మాయ ముందర రాక్షస మాయ ఏమీ పని చేయలేదు. రాక్షసుల సంహారం జరిగింది. మూడు రోజులు నాలుగు రోజులు యుద్ధం జరుగుతూ ఉంటే ఈ భండాసురునికి మనసున పట్టడం లేదు, ఏం చేయాలి, ఏం చేస్తే మనం గెలుస్తాం. అందరితో కూర్చున్నాడు. కూర్చొని ఒక సభను ఏర్పాటు చేస్తే విశుక్రుడు అంటున్నాడు, ఆనాడు మనకొకడు చెప్పినాడు ఏమని అంటే, శక్తిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు, కాలం మన చేతిలో లేదు, భగవంతుడు మనకిచ్చినటువంటి ఒక కాలం ఏదుందో ఆ కాలము గడిచిపోయింది, గడిచిపోయిన కాలం మళ్ళీ రాదు. కనుక మనకున్న సైన్యాన్ని ఇందులో నిష్ణాతులు ఎవరున్నారో వాళ్ళందరినీ మనం యుద్ధకు యుద్ధానికి పంపితే తప్ప మనం గెలవడం పక్కన పెట్టు, మన మానం మనం కాపాడుకున్న వాళ్ళమైతామని చెప్పి భండాసురునికి బోధ చేస్తే రేపటి రోజు యుద్ధానికి పంపుతూ ఉన్నాడు. రేపటి రోజు యుద్ధ సైన్యముతో యుద్ధానికి బయలుదేరితే ఏ ఏ రాక్షసులు ఏ ఏ ఆయుధాలు వేస్తే ఏ ఏ రథం పైన ఉన్నటువంటి ఒక జగన్మాత శక్తి ఆయా రూపాల్లో వెళుతుందో రేపటి రోజున మనం వింటూ.